కార్మికులు అయితే ఉన్నారండి. ఇక్కడైతే ఈ రాడ్ అనమాట. ఫ్రెండ్స్, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు అమరావతిలో ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అని చూడడానికి అయితే వచ్చాం కదండి. దానిలో భాగంగా మనమైతే ఇప్పుడు జడ్జి బంగ్లా లోపలైతే ఉన్నాం అనమాట. చూస్తున్నారు కదండి, ఈ బంగ్లాలు మొత్తం ఎంతవరకు రెడీ అయినాయి, ఎన్ని పూర్తవుతున్నాయి ఏంటి అనేది తెలుసుకుందాం. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే 9000 మంది సబ్స్క్రైబర్లకి దగ్గరలో ఉన్నామండి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేయండి. పదండి, వీడియో అనేది చివరి వరకు చూసేయండి. ఫ్రెండ్స్, మీరు చూసుకుంటే ఇవి మొత్తం ఈ మధ్య నిర్మించిన గోడలండి. చూస్తున్నారు కదా, లోపల మొత్తం ఈ గోడలు నిర్మించే పనులు అయితే జరుగుతున్నాయి. చూడొచ్చు, ఇక్కడ నుంచి మన పర్మనెంట్ హైకోర్టు కూడా కనిపిస్తుందండి వెనక పక్క. అలాగే ఇక్కడ కూడా బిక్స్ తీసుకొచ్చుకున్నారు, చూడొచ్చు మీరు. అలాగే దీనిలో ఏంటంటే కొత్తగా మొదలు పెడుతున్న బంగ్లాలు కూడా ఉన్నాయి. అలాగే ఫస్ట్ ఫ్లోర్ పూర్తయిపోయి రెండో ఫ్లోర్కి పనులు జరుగుతున్న బంగ్లాలు కూడా ఉన్నాయండి. మనమైతే ఇప్పుడు రెండో ఫ్లోర్ పనులు జరుగుతున్న బంగ్లాల్లో అయితే ఉన్నామండి. చూడొచ్చు, ముందు వైపు కూడా అది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. వెనక పక్క ఉంది రెండో ఫ్లోరు కూడా పనులు చేస్తున్నారనమాట. ఇవి వచ్చేసి L&T వాళ్ళు అయితే చేస్తున్నారండి ఈ బంగ్లాల పనులు. చూడొచ్చు, చాలా పెద్ద బంగ్లాలండి ఇవి. ఇవన్నీ గోడలు ఈ మధ్య కాలంలో నిర్మించారనమాట. చూడొచ్చు మీరు ఇదంతా. ఇది వచ్చేసి రెండో ఫ్లోర్ అండి మనం ఉంది బంగ్లాలో. చూడొచ్చు, బాల్కనీ వ్యూ కూడా చాలా బాగుందండి ఇక్కడ నుంచి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ముందు వైపు అయితే ఈ వాల్ అనేది నిర్మిస్తున్నారు అనమాట. దానికి సంబంధించి బ్రిక్స్ ఇవన్నీ సెట్ చేసుకుంటున్నారు. అలాగే అక్కడ కూడా చూడొచ్చండి, స్లాబ్ కూడా పోస్తున్నారండి లోపల. అది ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్ అనమాట.
అలాగే అక్కడ చూస్తున్నారు కదండి, ఫస్ట్ షాప్కి సెంటరింగ్ అయితే అమర్చుకుంటున్నారండి. ఒకసారి మనం కొంచెం ముందుకెళ్ళి చూద్దాం. కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్ వస్తే అడ్జస్ట్మెంట్ చూసుకొని చూడండి. అలాగే ఇక్కడ నుంచి చూస్తున్నారు కదండి, వెనక పక్క గెజిటెడ్ టవర్స్ అన్నమాట. అలాగే విటేప్ యూనివర్సిటీ కూడా కనిపిస్తుందండి ఇక్కడ నుంచి. ఇదిగోండి మధ్యలో చూసుకుంటే మీకు ఇంకా ఫస్ట్ ఫ్లోర్ కూడా పూర్తవని ఉన్నాయండి. ఈ ఫౌండేషన్ వర్క్లే జరిగి ఆగిన బిల్డింగులు కూడా ఉన్నాయి మధ్యలో లైన్లో మొత్తం. ఇవైతే నేను లంచ్ టైంలో వచ్చి తీస్తున్నానండి, ఎందుకంటే వాళ్ళు పనులు చేసుకునేటప్పుడు మనం డిస్టర్బ్ చేయకూడదండి. నేను లంచ్ టైంలో అనేది ఏంటంటే వచ్చి తీస్తున్నాను అనమాట. అందుకని వర్కర్లు కనిపించట్లేదండి. వీళ్ళందరూ ఎలాంటి వర్కర్స్ కాలనీ దగ్గరికి అయితే వెళ్తారు కదండి లంచ్ టైంకి. చూడొచ్చు మీరు మొత్తం ఈ జేసీబీతో మధ్యలో ఉన్న చెత్త ఈ మొత్తాన్ని తొలగిస్తున్నారండి మధ్యలో భవనాలు మొదలు పెట్టడం కోసం. చూడొచ్చు ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఈ వర్కర్లతో చాలా హడావుడిగా ఉందండి. అక్కడ కూడా చూడొచ్చు, వాళ్ళు కూడా నిర్మిస్తున్నారు వర్కర్లు. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చండి, ఇటువైపు ఈ బ్రిక్స్ అనేవి లోపలికి పెట్టుకుంటున్నారు అన్నమాట. ఒకసారి మనము ముందుకెళ్ళి చూద్దామండి. అక్కడ దాకా వెళ్ళి ఆ సెంటరింగ్ అమర్చుకునే దాన్ని కూడా కొంచెం దూరంలో నుంచి చూపిస్తా మీకు. మనమైతే ఇప్పుడే కొంచెం లోపలికి వచ్చామన్నమాట. చూస్తున్నారు కదండి, ఇది కూడా ఒక మనం ఇప్పుడు దేనిలోకి అయితే వెళ్ళామో అలాగా ఇది కూడా ఒక 50% కంప్లీట్ అయిన భవనం అన్నమాట. అలాగే ఇదిగోండి ఇక్కడ ముందు వైపు చూడొచ్చు, సెంటరింగ్ పనులు అయితే చేస్తున్నారు.
మొదటి అంతస్తు కోసం అయితే సెంటరింగ్ పనులు అయితే చేస్తున్నారండి. దాని తర్వాత ఇక్కడ కూడా చూడొచ్చు, ఇంకా స్లాబ్ వర్క్ కూడా స్టార్ట్ అవని భవనం అయితే ఉందన్నమాట. అలాగే ఇక్కడ నుంచి చూస్తే మీకు మొత్తం అటువైపు అన్నీ ఒక అంతస్తు పూర్తయి రెండో అంతస్తుకి సెంటరింగ్ అమర్చి ఉండి మీకు కనిపిస్తుంది, చూడొచ్చు మీరు. చూస్తే మీకు బాగా కనిపిస్తుంది చూసారా, ఈ బిక్స్ ఇవన్నీ పెట్టుకున్నారనమాట. అలాగే అక్కడ కూడా సెంటరింగ్ పనులు అనేవి చేస్తున్నారు. దీనికి కూడా చూడొచ్చండి మీరు ఇక్కడ లోపల. ఇక్కడైతే ఈ రాడ్ బెండింగ్ వర్క్స్ అయితే చేసుకుంటున్నారండి సెకండ్ ఫ్లోర్కి సంబంధించి. చూడొచ్చు మొత్తం. అలాగే ఇదిగోండి లోపల మీరు వాల్ అయితే కడుతున్నారనమాట మేస్త్రులు, అక్కడ కూడా చూడొచ్చు. చూస్తున్నారు కదండి, చివరి వరకు కార్మికులు అయితే ఉన్నారండి. చూడొచ్చండి, మీకు నీట్గా కనిపిస్తుంది మొత్తం ఎలా పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది.